కింద పెట్టు, నేను ఇప్పుడే వస్తా. నువ్వు వెళ్ళి స్నానం చేయనా, నేను షాప్ దాకా వెళ్ళొస్తా.
నాన్న,
ఏంటన్నా?
నా జీవితంలో నేను నిన్నే ఎక్కువ కష్టపెట్టాను నాన్న. న్యాయంగా చూస్తే నువ్వే నా మీద ఎక్కువ కోప్పడాలి నాన్న. నాన్న, నన్ను కొట్టు తిట్టు ఏమైనా చేయనా, కానీ దయచేసి లోపలే పెట్టుకుని కుమిలిపోకు నాన్న.
చిన్న వయసులో ఊళ్ళో పరుగు పందెంలో పాల్గొన్నప్పుడు నా పక్కన పరిగెట్టేవాడు వాడు గెలవాలని నన్ను తోసేసి పరిగెట్టాడు నాన్న. ఆ రోజు ఇరిగిన కాలు ఇంకా నేను కుంటుకుంటా నడుస్తున్నాను. కానీ అదే తప్పు నా పిల్లోడు చేయలేదన్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. నీకేమైనా పర్వాలేదు, ఆ పిల్లోడి జీవితం నాశనం కాకూడదని అందరి ముందు తప్పు ఒప్పుకున్నావు చూడు, అప్పుడే నువ్వు నా కొడుకు అనిపించావు. అన్నీ పోయినాయని బాధపడద్దు నాన్న, తిరిగి లేచి పరిగెట్టు. నాన్న నేనున్నాను, చూసుకుందాం.